మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
క్షేత్రస్థాయిలో మీరు కనుక పనిచేస్తేనే రేపు మెజార్టీ వస్తుంది. ఇది ఎప్పుడు గెలుస్తున్నాం కదా, ఇది రొటీన్ కదా, ఇది మన అడ్డా కదా అనుకుంటే మనం సతికిల పడతాం. దయచేసి ఓవర్ కాన్ఫిడెన్స్ పోబాకండి. ప్రతి జన సైనికుణ్ణి, వీర మహిళల్ని, బీజేపీ వాళ్ళని మీరు ఇగోలు పోకుండా ఒక మెట్టు దిగి కలుపుకొని ఈ యొక్క యుద్ధంలో పాల్పంచుకోండి. వాళ్ళందరూ కూడా తీసుకురండి. చాలామంది వైసీపీ డివిజన్ ప్రెసిడెంట్లు మన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. 10వ తారీఖు నుంచి ఆ వేవ్ అట్లా క్రియేట్ చేద్దామని చెప్పి ఆపించాం. తప్పకుండా వాళ్ళందరూ జాయిన్ అవుతారు. వాళ్ళందరూ విసిగిపోయారు వైసీపీ ప్రభుత్వం మీద. వాళ్ళందరూ కూడా మీరు కలుపుకొని మీ యొక్క స్థానం మీకే పదిలం, కానీ వాళ్ళందరూ వచ్చితే మీ స్థానం తగ్గుద్దని మాత్రం మీరు అనుకోబాకండి. దయచేసి ఎవరైనా పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉండండి. అదొక్కటే నేను కోరుకునేది మిమ్మల్ని. ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, galla madhavi గారిని ఈ యొక్క 7 కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో ఎక్కడా లేని విధంగా గుంటూరు వెస్ట్లో మెజార్టీ మీరందరూ కార్యకర్తలు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మనం ఆ విధంగా ఈ యొక్క 5 ఏళ్ళు ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా పారద్రోలడానికి సిద్ధపడ్డారో మనందరికీ తెలుసు.
మతం కాకుండా ప్రతి ఒక్కరూ ఎన్నో బాధలు పడిన వారమే. ఎన్నో విషయాల్లో మనం ఎంతో కష్ట నష్టాన్ని ఎదుర్కొని వస్తూ ఉన్నాం. ఈ గడిచిన 4 సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వారి కష్టాన్ని, వారి శ్రమని ఈరోజు మన ముందు, నా ముందు ఉంచారు. వారందరి అనుభవాల్ని నేను అవపోసన పడుతున్నాను. వారందరి సూచనల్ని, వారందరి దిశానిర్దేశాన్ని నా మనసులో పెట్టుకుంటున్నాను. నాని అన్న దిశానిర్దేశంలో మన కార్యాచరణ ముందుకు సాగాలని ఇక్కడ ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంత అరాచక పాలనని మనం పొందాం, ఇవన్నీ మనకు ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అవి ప్రజల దాకా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనది. కాబట్టి కేవలం కార్యాచరణ గురించే మాట్లాడుకోవడం కోసం మనం ఈరోజు ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇది ప్రజల్లో ఎలా మనం ఎడ్యుకేట్ చేయాలి, వారి కోసం, వారి రాష్ట్రం కోసం, మన రాష్ట్రం కోసం మనం ఏం చేయాలి అన్నది ఇక్కడున్న ప్రతి ఒక్కరం మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఇదొక పదవిగా, లేదంటే ఇదొక నాకు ఒక గొప్ప అధికారంగా నేను భావిస్తూ ఇక్కడికి రాలేదు. కేవలం ఒక బాధ్యతగా, నా వంతు ఒక భారతీయ పౌరురాలిగా, ఈ రాష్ట్ర పౌరురాలిగా నేను భావిస్తూ ఒక బాధ్యతని నెత్తి మీద వేసుకున్నాను ఈరోజు. అయితే దానికి ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇప్పటిదాకా పార్టీ కోసం, ప్రజల కోసం కృషి చేసిన ప్రతి ఒక్క నాయకుడు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కార్యకర్త నా కోసం దయచేసి మీరు మీ వంతు కృషిని నాకు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది ఒక్క నా ఎలక్షన్ కాదు, ఇది మన రాష్ట్ర ఎలక్షను. ఇది ఒక కేవలం Galla Madhaviకి సంబంధించిన విజయం అవదు, ఖచ్చితంగా మన రాష్ట్ర విజయం అవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ పేరు పేరున చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరూ ఒక మాధవి అయితేనే మన చంద్రబాబు నాయుడు గారిని మనం రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయగలుగుతాము. కాబట్టి ఇంత అరాచక ప్రభుత్వాన్ని ఇంతవరకు మనం ఎప్పుడు కని విని ఎరగము. ఇది ఒక రాక్షసుడికి దేవుడికి, అంటే రాక్షసుడు వర్సెస్ రాష్ట్రంగా మనం భావించాలి ఈరోజు. కాబట్టి అంత శక్తిని ఎదుర్కోవాలి అని అంటే ఒక్కరి వల్ల ఇది సాధ్యపడదు. ప్రతి ఒక్కరం కలిసికట్టుగా కూడా తీసుకొని మన శక్తులన్నింటినీ, ఇప్పటిదాకా మన మధ్యలో ఉన్న భేషజాలన్నింటినీ పక్కన పెట్టి మనం పని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అభ్యర్థి ఎవరు అన్నది సమస్యే కానే కాదు, ప్రతి ఒక్కరం కృషి చేసి ఈ విజయాన్ని మనం పొందాలి. ఈ విజయం మన పిల్లలది, మన రాష్ట్రంది, మన భవిష్యత్తుది అవుతుంది. కేవలం మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన ఏకైక విషయం మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన రాష్ట్ర అభివృద్ధి.